అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, మన ఇంటి వెనకాలనే ఎన్నో రకాల అద్భుతమైన మూలికలు ఉంటాయి. వాటి గురించి తెలియక మనం వాడుకోమంతే. అందులో ఒకటి సహదేవి చెట్టు. సహదేవి చెట్టు. ఇప్పుడు సహదేవి చెట్టు అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది సహదేవి చెట్టు. ఇది చూస్తున్నారు కదా, మనకు వచ్చేసి వంకాయ కలర్ పూలు ఉంటాయి. ఈ పూలు పూర్తి కూడా వంకాయ కలర్ నుంచి తెలుపు వర్ణానికి మారుతాయి. కాయ పూర్తి అయిపోయిన తర్వాత ఇట్లా కనిపించనంత సన్నట్టిగా ఉంటాయి దీని విత్తనాలు, ఇవి పడిపోతుంటాయి. ఇది మనకు వచ్చేసి కొంచెం పొడుగ్గా పొడుగ్గా వచ్చేసి వస్తుంది దీని ఆకు. మీరు చూస్తే గుర్తుపడతారు సహదేవి చెట్టు అని చెప్పేసి అని మీరు ఈజీగా గుర్తుపట్టవచ్చు. దీనికి పెద్ద ఇబ్బంది లేదు. దీని ప్రయోజనాలు భూత ప్రేత పిశాచ గాలిపీడల నివారణ కోసం మనం ఇంట్లో ధూపం వేసుకోవచ్చు. మనము తయారు చేసిన ధూపం పొడిలో ఇవి కూడా ఉన్నాయి. వాస్తవానికి మనము రకరకాల ధూపం పొడిలో రకరకాల వనమూలికలు వేసినాం, చాలా స్ట్రాంగ్గా తయారు చేసినాం. మీరు ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే ఇది ధూపం పొడిగా మీరు వాడుకోవచ్చు, ధూపం వేసుకోవచ్చు. దీన్ని వేర్లు తాయెత్తులు కట్టుకోవచ్చు. వేర్లని ధూపం వేయకుండా తాయెత్తులు కట్టుకోవడానికి వాడుకుంటే దోషం లేదు. ఇవి ఎంత శక్తివంతమైనవి అని చెప్పేసి అంటే మీకు ఎలాంటి గాలిపీడలు ఉన్నా కానీ ఈ చెట్టు తీసేయగలదు. కానీ ఇది వాడుకునే విధానంలో ఎట్లా అంటే కొద్దో గొప్ప మంత్రశక్తి అనేది ప్రవేశించాలి. ఆ మూలికకు మనం తపోశక్తిని ధారపోసి, ఉదాహరణకు వచ్చేసి పంచాక్షరి ఉంది, నమశివాయ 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 అని దానికి 10,000 దారపోయండి. ఆ వృక్షానికి 10,000 దారపోసేసి బెల్లం ముక్క, ధూపము, దీపము, బెల్లం ముక్క ఇంత నైవేద్యం పెట్టి ధూపము దీపం వేసి దానికి పసుపు కుంకుమలతో పూజించి ఆ వృక్షాన్ని అనుమతి తీసుకొని అమావాస్యకో పౌర్ణమికో కొన్ని ఒక్కొక్క మూలికకు ఒక్కొక్కసారి జీవం అనేది వస్తుంటుంది. ఆ సమయంలో తీసుకోవచ్చు. లేదంటే అమావాస్యకు కానీ పౌర్ణమికి కానీ కూడా స్వీకరించి దీన్ని మనం వచ్చేసి ఇంట్లో ధూపానికి వాడుకోవచ్చు. పిల్లలకు గాలి పీడలు, గాలి చేష్టలు ఏమైనా ఉన్నా కానీ ఈ ధూపం వేస్తే కూడా నివారణ అవుతుంది. చాలా వరకు మనకు ఇంటి దగ్గరనే ఉంటుంది కానీ తెలియదు. ఇప్పుడు వచ్చేసి తెలుసుకోండి. శాస్త్ర ప్రమాణంగా మంత్రశక్తి కొద్దో గొప్ప సాధించి ఈ వృక్షరాజ్యాన్ని ధర్మానికి మంచికి మాత్రమే వాడండి. అన్ని శుభాలు చూస్తారు. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. నమశివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.